వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇవి జీన్స్ మీద టాప్స్ అండి. నేను చూపించేది జీన్స్ మీద టాప్స్ మేడం. జీన్స్ మీద టాప్స్, జీన్స్ మీద టాప్స్ అండి. ఎవరికైనా నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ మీకు నెక్ దగ్గర ఇలా వస్తుంది, స్టైలిష్ గా ఉంటది చూడండి. వెస్టర్న్ కలెక్షన్ అని చెప్పాను కదా, వెస్టర్న్ కలెక్షన్. ఎవరికైనా చూడండి, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. కలర్స్ చూపిస్తున్నా. ఇది వచ్చేసరికి కొంచెం మనకి గ్రేయిష్ లో వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. పిక్ చూపిస్తే మీకు క్లారిటీ ఉంటది. ఇలా వస్తుంది అనమాట. జీన్స్ మీద టాప్. ప్రైస్ వచ్చేసరికి only five hundred forty nine madam, five hundred forty nine. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చాలా బాగుంటది జీన్స్ మీద టాప్. జీన్స్ మీద టాప్ మేడం, ఎక్సెల్. ఓకే కదా, కలర్స్ అన్ని చూపించాను. అందరికి బటన్స్ కావాలంట, బటన్స్ కావాలని చంపుతున్నారు. శారీ చూపించండి రామాంగో. తిరుమల గారు, తిరుమల గారు this is the raw mango sari అండి. రామాంగో శారీ దీనిలో ఫోర్ వాళ్ళకి. Okay okay madam, okay okay. ఆహా, లక్కీటా శారీ గురించి అడిగినప్పుడు పర్పుల్ చూపించమంటున్నారులే. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి five hundred ninety nine. Jeans మీద టాప్స్ మేడం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సూపర్ గా ఉన్నాయి జీన్స్ మీద tops, five hundred ninety nine. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. లైక్స్ ఇవ్వాలి మేడం లైవ్ లో. సూపర్ గా ఉంది, చాలా చాలా బాగుంది. మీకు ఇలా క్లోజప్ లో కూడా చూపిస్తా చూడండి, క్లోజప్ లో కూడా చూపిస్తా. సూపర్ గా ఉందండి టాప్ అయితే మటుకి ఎక్సలెంట్ గా ఉంది మేడం. జీన్స్ మీద టాప్స్ అండి ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా జీన్స్ మీద టాప్స్ మేడం. చాలా చాలా బాగుంది. I like it so much. Puneeth
అక్కడ కింద పడేటట్టు కొంచెం జరిగినా పగిలిపోయింది.
ఏది పడుతుంది? ఇదిగోండి మేడం, ఇలా వస్తుంది మేడం జీన్స్ మీద టాప్. ఆర్ఎల్స్ మీరు లెగ్గిన్ వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటది. లేకపోతే ఇప్పుడు అందరూ పిల్లలు దాన్ని ఏమంటారు, ప్లాజా ప్యాంట్స్ ఏదో కలర్ అండి, peach colour and white colour, peach colour and white colour లో ఉన్నాయి మేడం. టూ కలర్స్ మొత్తం త్రీ కలర్స్ అవైలబుల్. ప్రైస్ వచ్చేసరికి only eight hundred ninety nine madam. మీకు పిక్ కూడా చూపిస్తా మేడం, పిల్లలు వేసుకుంటే ఎలా ఉంటది అనేది పిక్ కూడా చూపిస్తాను. సూపర్ గా ఉంది మేడం. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. లైవ్ లో ఉన్న వాళ్ళందరూ డబుల్ ట్యాప్ ఇవ్వాలి మేడం, డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి. ఇదిగోండి మేడం, చాలా చాలా బాగుంది చూడండి,
మమ్మీ, నేను ఎలా పెట్టాలి?
సూపర్ గా ఉంది మేడం, సూపర్ గా ఉంది టాప్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
నేను
దేనిలో ఈ కలెక్షన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది మేడం, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్, దీని ప్రైస్ ఎంత ఒక్కటి ఓపెన్ చేసాక చెప్తాను, ఒకటి ఓపెన్ చేసాక చెప్తాను.
సూపర్ గా ఉంటది మేడం. బ్రాండెడ్ లో వస్తాయి మేడం ఇలాంటి కలెక్షన్స్ అన్ని కూడా మీకు బ్రాండెడ్ లో వస్తాయి. మ్యాక్సీ డ్రెస్ ఉంటే చూపించండి సిస్టర్. మ్యాక్సీ డ్రెస్సెస్ అంటే ఏందండి నాకు తెలియదండి. ఏదో ఇప్పుడిప్పుడే కలెక్షన్ కొంచెం కిడ్స్ వేర్ వెస్ట్రన్ వేర్ లోకి వచ్చానండి. అన్ని కలెక్షన్స్ గురించి ఐడియా లేదండి నాకు, చెప్పండి తెలుసుకుంటాను. ఓకేనా? ఇది కూడా చాలా బాగుంది చూడండి మేడం, స్టైలిష్ గా ఉంది. Nine madam, nine hundred forty nine super collection. Fast fast గా లైక్స్ ఇవ్వండి. ఇదిగోండి పిక్ లో ఎలా. Good night all bye friends. Okay రా, గుడ్ నైట్ రా, టేక్ రెస్ట్ రా. కలర్స్ చూడండి మేడం, ఈ colours available, blue, green, nine cost. ఇంకా కొన్ని కలెక్షన్స్ ఏ ఉన్నాయి. మొన్న ఒక రోజు చూపించినట్టున్నా, డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ అండి, డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ మేడం. ఇదిగోండి ఇవి కూడా జీన్స్ మీద టాప్స్ మేడం. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Four hundred ninety nine cost, four hundred ninety nine cost. ఇంకా కొన్ని కలెక్షన్స్ ఏ ఉన్నాయి, వెయిట్ చేయండి. నెక్స్ట్ వేరే కలెక్షన్లోకి వెళ్ళిపోతా, ఎందుకంటే అడుగుతా ఉన్నారు, లైవ్ లో చూస్తున్నారు. లైవ్ లో ఉన్న వాళ్ళందరూ ఫాస్ట్ ఫాస్ట్ గా డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి మేడం. టూ హండ్రెడ్ లైక్స్ అయితే మటుకి గివ్ అవే ఉంటది. ఏదో అటు ఏందో అర్థం కాలేదు లక్ష్మీ బుజ్జి గారు మీ కామెంటు. ప్రైస్ వచ్చేసరికి seven hundred ninety nine madam. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఇది ఒక కలెక్షన్ చూపిస్తాను మేడం, ఇక అయిపోయింది. త్రీ హండ్రెడ్ నైన్టీ నైన్ అండి, త్రీ హండ్రెడ్ నైన్టీ నైన్. ఈ టాప్ వచ్చేసరికి three hundred ninety nine madam, three hundred ninety nine. నచ్చిన వాళ్ళైతే మటుకి జీన్స్ మీద టాప్స్ మేడం ఇవన్నీ కూడా. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తున్నా చూడండి ఒక్కసారి. ఇదిగోండి కలర్స్ మేడం. ఇది వచ్చేసరికి ఇటుకరాయి colour, yellow, mustard yellow colour and maroon colour and green colour, four colours available. Price వచ్చేసరికి three hundred ninety nine only, three hundred ninety nine only madam.